శ్రీరాములు జీవితం భవిష్యత్ ఉద్యమానికి దిక్కుచ్చిగా ఉందని సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ అడ్వకేట్ కొండూరు వీరయ్య అన్నారు. కమ్యూనిస్టుగా తన జీవితంలో డెబ్బై ఏళ్లు నిలవడం అసామాన్యమైనదని ఆయన కొనియాడారు. నేడు నగరంపల్లిలో శ్రీరాముల జీవిత విశ్లేషాల ఆధారంగా చేసుకొని రాసిన గిరిజనోద్యమ ప్రతిబింబం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు.
ఈ సభలో పాల్గొన్న వీరయ్య మాట్లాడుతూ ప్రజా ఉద్యమాలు నిర్మించడమే శ్రీరాములు ఊపిరిగా కొనసాగించారని వారన్నారు. ఈయన జీవితం ఆదర్శంగా తీసుకుని యువత ముందుకు వెళ్లే ఉద్యమాలను నిర్మించడం ద్వారానే నవ సమాజం నిర్మాణం చేయగలుగుతామని ఆయన తెలిపారు. డాక్టర్ తెప్పల ఆనందరావు ఈ సభకు ముందు పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ మాట్లాడుతూ శ్రీరాములు జీవితం యువజన సంఘం నుంచి ప్రారంభిస్తూ తొమ్మిదవ దశకంలో జీడి పోరాటం వరకు ఆయన జీవితమే పోరాటంగా సాగిందని అన్నారు. ఆయన ఆదర్శ కమ్యూనిస్టుగా జీవితం ఉందని ఆయన కొనియాడారు. శ్రీరాములు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని యువత పయనించాలని తెలిపారు. ఎం తిరుపతి గిరిజన సంఘం నాయకులు మాట్లాడారు.
దానికేమీ మినహాయింపు లేదు ఎవరికైనా. కానీ నగరంపల్లి నుంచి ఇక్కడ స్థానిక ఉద్యమాన్ని నిర్మించడం కోసం జీవితాంతం కృషి చేసినటువంటి శ్రీరాములు గారి ఒక రకంగా సమగ్రమైనటువంటి, నేను మన రచయిత గారితో కూడా చెప్పాను, భవిష్యత్తులో మరింత విస్తృతమైనటువంటి సమాచారాన్ని ప్రజల ముందు తీసుకురావడానికి కావాల్సినటువంటి ప్రాథమిక అవగాహన కల్పించే పుస్తకం. ఆ పుస్తకాన్ని రచించాలన్నటువంటి ఆలోచన తిరుపతి గారి నుంచి రానివ్వండి, మరొకరి నుంచి రానివ్వండి, అది అవసరం. తిరుపతి గారు మా ఆయన వారసత్వం, ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తాము అని చెప్పి చెప్పారు. వారసత్వం అంటే ఏమిటి? మనందరం ఇళ్లలో అనేక శుభకార్యాలు చేసుకుంటూ ఉంటాం. ఆ శుభకార్యాల దగ్గర కూర్చున్నప్పుడు పంతులు గారు ఒక ఐదు తరాలు, ఆరు తరాలు, ఏడు తరాలు వెనుకున్నటువంటి మన పూర్వీకులందరినీ గుర్తు చేస్తాడు. ఎందుకని? వాళ్ళు చేసినటువంటి మంచి పనుల యొక్క సత్ఫలితాలన్నీ మీ మీ కుటుంబాలకి, మీ మీ పిల్లలకి దక్కాలి అన్న సదుద్దేశంతో. ఈ కాలంలో ఉన్నటువంటి పిల్లల్ని మనం చూసుకుంటే ఒక రెండు తరాలు, మూడు తరాల తర్వాత మన ముత్తాత పేరు మనం చెప్పలేము. కొన్ని కొన్ని కుటుంబాల్లో అయితే మన తాతగారి పేరే మన పిల్లలకు తెలియదు. ఈ మధ్యకాలంలో కాస్త చదువుకోవడానికి అవకాశం వచ్చి మంచి చదువులు చదువుకొని గ్రామాల నుంచి పట్టణాలకి, పట్టణాల నుంచి దేశాలకి వెళ్ళిన తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి మూలాలని సహజంగా కొనసాగించడం చాలా కష్టం అవుతుంది. అటువంటి సమయంలో ఉద్యమాలకు సంబంధించి ఆ మూలాలని పట్టుకొని తీసుకురావటం అనేది చాలా పెద్ద పని.
శ్రీరాములు గారిది అది కుటుంబ వారసత్వం కాదు. కుటుంబ వారసత్వం ఆనందరావు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ మనవాళ్ళు, మనవరాళ్ళు ముందేమవుతారో తెలియదు, ఇప్పటివరకైతే కొనసాగిస్తూ వచ్చారు. కానీ ఆయన ఉద్యమ వారసత్వాన్ని తీసుకురా ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆయన ఏం కృషి చేశారు, ఆ కృషి వల్ల వచ్చినటువంటి ప్రయోజనాలు ఏమిటి, ఆ కృషికి ఉన్నటువంటి స్ఫూర్తి, నేపథ్యం, ఆయన నేర్చుకున్నటువంటి పాఠాలు, ఇవన్నీ మనం తెలుసుకోగలిగినప్పుడు ఆయా సందర్భాల్లో దాంట్లో ఒక సందర్భంలో రాస్తారు. అచ్యుతాపురం ఆ దేవాలయ దేవాలయ భూముల పేరు మీద చిన్నజీయర్ ట్రస్ట్ వాళ్ళు కొన్ని వందల ఎకరాలను కొట్టేయడం కోసం ప్రయత్నం చేసినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజానీకం ఈయన వయసుతో నిమిత్తం లేకుండా, శ్రీరాములు గారి వయసుతో నిమిత్తం లేకుండా, ఆయన అప్పటికి దాదాపుగా యాక్టివ్ లైఫ్ నుంచి రోజువారీ బయటికి వెళ్ళి జనాన్ని కదిలి కదిలించి కలిసి కదిలించి ఉపన్యాసాలు చెప్పే స్టేజ్ నుంచి విశ్రాంతి తీసుకునే దశలో ఉన్నటువంటి సమయం అది. అయినప్పటికీ ఆ గ్రామాలకి ఎందుకని ఆయన దగ్గరకు వస్తే ఒక సరైనటువంటి దారి చూపిస్తాడు, ఆ సమస్య యొక్క లోతుపాతులను సమగ్రంగా అధ్యయనం చేయగలిగినటువంటి ఓపిక ఉన్నటువంటి మనిషి. ఆయన ఉద్యమకాలంలో ప్రజల్ని కదిలించేటప్పుడు, ఊరు ఊరు తిరిగేటప్పుడు ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి అనేక ప్రత్యేక సమస్యల్ని గుర్తించి ఆ సమస్యలకు ఏది పరిష్కారం, ఎవరు పరిష్కారం చేయాలి, ఏ స్థాయి అధికారి పరిష్కారం చేయాలి, అది పోలీసా, పటేలా, కరణమా, రెవెన్యూ వాళ్ళ, ఎమ్మెల్యేనా, ఎంపీనా అని ఒక రకమైనటువంటి అవగాహన రూపొందించుకున్నటువంటి మనిషిగా ఈ ప్రాంతంలో ఆయనకి ఆ గుర్తింపు ఉంది. కాబట్టి ఆయన బ్రతుకున్నంత వరకు కీలకమైనటువంటి సమస్య, నలుగురికి అర్థం కాని సమస్య, పరిష్కారం కాని సమస్య వచ్చినప్పుడు ఆయనే మార్గదర్శిగా నిలబడేవాడు అనేది మన మాస్టారు ఒక ఉదాంతాన్ని ఒక ఒక ఉదాహరణతోటి ఆ రకమైనటువంటి సరైన ఆలోచన దిశ, సరైనటువంటి అవగాహన ఆయనకి ఎలా వచ్చిందో కూడా చెప్పారు. విద్యాభ్యాసం తర్వాత వచ్చినటువంటి అధ్యాయంలో తాను ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభై అరవై మధ్యకాలంలో కమ్యూనిస్ట్ పార్టీ పట్ల ఆకర్షితుడు కావటం, ఆ కమ్యూనిస్ట్ పార్టీ నేర్పినటువంటి ప్రాథమిక పాఠాలు తోటి దాని రాజకీయ అవగాహనని పెంపొందించుకోవటం, ఆ రాజకీయ అవగాహన క్షేత్రస్థాయిలో గ్రామానికి వచ్చేటప్పటికి ఎలా ఉండాలి, పైన ఉన్నటువంటి వాళ్ళు లేదంటే ఒక రూప వ్యూహాన్ని రూపొందించేటువంటి వాళ్ళు చెప్పే మాటల్ని వాటి యొక్క సారాంశం చెడకుండా ఆ రోజు ఈ రోజుల్లోనే మనం ఒక మీటింగ్ చెప్పాలి అంటే ఇది చాలా పెద్దమైన, నాకు ముందు మాట రాయటం అని చెప్పి అవకాశం ఇచ్చినప్పుడు ఒక కొత్త అంశాన్ని ముందుకు తీసుకొద్దామని చెప్పి నేను అనుకున్నాను. గ్రామీణ చరిత్ర ఇందాక వారసత్వం దగ్గరికి గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ఉద్యమం ఉంటుంది, ఒక ఉద్యమం ఒక ప్రత్యేకమైన సమస్య ఉంటుంది. ఆ సమస్యకి ఉద్యమ రూపం ఇచ్చి పరిష్కారం దాకా తీసుకెళ్ళి కొన్ని వందల మందికి, వేల మందికి, లక్షల మందికి పరిష్కారం చూపించడానికి కావాల్సినటువంటి మార్గాల్ని రూపొందించడంలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మనం ఫుడ్ సోల్జర్స్ అని చెప్పని అంటాం, అసలైనటువంటి ఉద్యమ నిర్మాతలు వీళ్ళు. కాబట్టి వీళ్ళు నాయకత్వం పై స్థానం నుంచి కిందకి అందించేటువంటి విషయాల్ని, ఆలోచనని, అవగాహనని జనం దగ్గర తీసుకొచ్చి జనానికి అర్థమయ్యేటట్టు చెప్పగలగడం వీళ్ళ సామర్థ్యం. నేను ఏమైనా చదవచ్చు, మీకంటే నాలుగు పుస్తకాలు ఎక్కువ చదవచ్చు, కానీ నేను చదువుకున్న దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి మీకు అర్థమయ్యేటట్టు మాట్లాడటం కోసం ప్రయత్నం చేయగలనా లేదా, లేదంటే నేను చదువుకున్న పుస్తకాల భాషనే తీసుకొచ్చి ఇక్కడ మీకు ఒప్పచెప్తే అయ్యేది కాదు, ఒక పది మందో పదిహేను మందో అయితే అయ్యేది కాదు, ఊరు ఊరంతా కదలాల్సి వస్తుంది కొన్ని సమస్యల విషయంలో. అటువంటి అనేక గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యల్ని శ్రీరాములు గారు వాటికి ఉద్యమ రూపం ఇచ్చి పరిష్కరింపజేయడం కోసం కొన్ని ఏళ్ల తరబడి ఆయా గ్రామాల్లో నివసించి రకరకాల వృత్తులు వ్యాపకాలు చేసుకుంటూ కొన్నిసార్లు అజ్ఞాతంగాను, కొన్నిసార్లు బహిర్గతంగాను, ఇప్పుడు అందరికీ తెలిసిన పద్ధతుల్లో ఉద్యమాలు చేయడం ఒక్కొక్క దశలో ఉంటుంది. అందరికీ తెలిసిన పద్ధతుల్లో ఉద్యమాలు చేస్తే ప్రభుత్వానికి చిక్కిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇక మన నోరు నొక్కేసే నొక్కట నొక్కటానికి గొంతు నొక్కటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు కాబట్టి తెలియకుండా ఉద్యమాలు నిర్మించాల్సిన దశ కూడా ఒక దశ వస్తుంది. ఈ శ్రీరాములు గారి జనరేషన్, ఆ తరం శ్రీరాములు గాని శ్రీరాములు గారు కానీ, తేజస్రావు గారు కానీ, ఇందా చెప్పినటువంటి కొన్ని పంచాయతీ పంచాయతీ కుటుంబం కానీ, వీళ్ళందరూ కూడా అట్లా అజ్ఞాతంలో ప్రభుత్వాన్ని తెలియకుండా కేవలం ప్రజలకు మాత్రమే తెలిసిన పడినటువంటి వాళ్ళు. వాళ్ళు పడ్డటువంటి కష్టాలతో పోల్చుకున్నప్పుడు ఈ రోజు మనం చాలా సుఖవంతమైనటువంటి సమాజంలో బతుకుతున్నాం. మన ఫోన్లు ఉన్నాయి, ఏ ఊరు వెళ్తున్నామో ముందు చెప్పగలుగుతాము, ఏ రోజు ఏ ఊరు నుంచి ఎప్పుడు బయలుదేరుతామో మళ్ళీ ఇంటికి చెప్పగలుగుతాము. ఏమీ లేని రోజులు వాళ్ళు పనిచేశారు. ఎవరి కోసం పనిచేశారు? వాళ్ళ ఇంటి కోసం పనిచేసుకోవాలా. వాళ్ళు నివసిస్తున్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న జనానికి ఉన్న సమస్యలు పరిష్కరించడం కోసం, అది వ్యవసాయ సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కౌలు దోపిడీ కానీ, పాలేర్ల దోపిడీ కానీ, వీటికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఉద్యమాల్ని నిర్మించడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అటువంటి ప్రాంతీయ చరిత్రలు ఏ జిల్లాకు ఆ జిల్లా సాగే ఉద్యమ చరిత్రలు మనకు అవగాహన లేకుండా మనం వాటిని విస్తృతమైనటువంటి రాష్ట్ర స్థాయి ఉద్యమాలతోనో లేదంటే జాతీయ స్థాయి ఉద్యమాలతోనో ముడిపెట్టి.
కామ్రేడ్ శ్రీరాములై ఎర్ర జెండ కంకితమైనవో శ్రీరాములయ్య సంఘాలకు సాయమైనవో. ఎర్ర జెండ వారసులు కామ్రేడ్ శ్రీరాములయ్య ఎర్ర జెండ కంకితమైనవో శ్రీరాములయ్య సంఘాలకు సాయమైనవో. ఎర్ర జెండ కంకితమైన శ్రీరాములయ్య సంఘాలకు సాయమైనవో. ఇరవై ఏట నుండి నీవు ఉద్యమానికి అంకితమై ఉద్యమానికి అంకితమై నిర్బంధాలు ఎదురైన సంఘాలను స్థాపించి సంఘాలను స్థాపించి ఎర్ర జెండ ఉద్యమము విలక్షతను గుర్తించి విలక్షతను గుర్తించి శాస్త్రీయత అనుభవముతో త్యాగదనుల సూచనలతో త్యాగదనుల సూచనలతో ఉద్యమ నిర్మాతవై ఉద్యమ నిర్మాతవై ఎర్ర జెండ కంకితమై ఉద్యమ నిర్మాతవైతివి శ్రీరాములయ్య సంఘాలను నడిపించితివి. ఆ ఎర్ర జెండ కంకితమైన శ్రీరాములయ్య సంఘాలను నడిపించావు. ఎర్ర జెండ వారసులు కామ్రేడ్ శ్రీరాములయ్య ఎర్ర జెండ కంకితమైనవో శ్రీరాములయ్య సంఘాలకు సాయమైనవో. విప్లవోద్యమానికి ఊపిరై బ్రతికినావు ఊపిరై బ్రతికినావు సైద్ధాంతిక భావాలు ఆచరించి చూపినావు ఆచరించి చూపినావు. రైతులు గిరిజనులకై పోరాటాలు నడిపినావు పోరాటాలు నడిపినావు. పోలీసులు తోటాలకు ఎదురు నిలిచి సాహసించి ఎదురు నిలిచి సాహసించి ఉద్యమాల ఊపిరిగా ఉద్యమాల ఊపిరిగా యువతరానికి అందించి ఉద్యమాల ఊపిరిగాను శ్రీరాములయ్య యువతరానికి అందించావు. శ్రీరాములయ్య నిజాయితీని మాకిచ్చావు.
శ్రీరాములయ్య.
నిజ.